అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడు అందరూ కూడాను కంగారు పడిపోతున్నారు. ఈ వీడియోలో మనం ఎందుకు మెంబర్ లిమిట్ వస్తుంది, ఇప్పుడు మనకు మెయిల్స్ వచ్చినా కూడా యాక్టివేట్ my account అనేటటువంటి మెయిల్స్ ఎక్కడ వస్తున్నాయి, ఎలా యాక్టివేట్ చేయాలి, యాక్టివేట్ చేసిన తర్వాత కేవైసీ ఎవరికి అవుతుంది, ఎవరికి కావట్లేదు, కేవైసీని 2-3 టైమ్స్ క్లిక్ చేసినప్పుడు మనకు వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ అటెన్షన్ అనేది ఎందుకు పెట్టాను అంటే, ఇప్పుడు ఎవరైనా కూడా కొత్తగా లింక్లో జాయిన్ అయ్యి రిజిస్ట్రేషన్ కావాలి అనుకుంటే మెంబర్ లిమిట్ అనేది చూపించేస్తుంది. అంటే ఇక్కడ కొత్త రిజిస్ట్రేషన్స్ అనేటివి జరగట్లేదు. ఇప్పుడు ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే కేవైసీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నారు. First point. Second one ఏమంటే, ఒకే మొబైల్లో 2-3 అకౌంట్స్కి కేవైసీ చేయడానికి ఒకసారి ఓపెన్ చేస్తే మళ్ళీ మళ్ళీ అదే ఓపెన్ అవుతూ ఉంది అనే డౌటు 70% మెంబర్స్ మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే, ఒకే మొబైల్లో మనం చేసేటప్పుడు ఒకటి చేసి అయిపోయిన తర్వాత ఇక్కడ స్క్రీన్లో కనిపించే విధంగా సైన్ అవుట్ అనేటటువంటిది క్లిక్ చేయండి. మళ్ళీ మనకు లాగిన్ ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఏ మెయిల్తో లాగిన్ కావాలి అనుకుంటున్నారో నెక్స్ట్ అదర్ ఐడి, దాన్ని మీరు పాస్వర్డ్ మెయిల్ ఐడి ఇచ్చి మళ్ళీ కూడా మీరు కేవైసీ చేసుకోవచ్చు. Second one complete. ఇంకొకటి ఏంటి అంటే, మనం చేసుకుంటూ ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్స్ మధ్యలో ఆపేసి పక్కన పెట్టేసి డౌట్స్ అడిగేసి డౌట్స్ క్లియర్ చేసుకోకుండా క్లియర్గా ఒకసారి వీడియో చూసి స్టార్ట్ చేయండి. ఈ మెంబర్ లిమిట్ అనేది వచ్చింది అంటే మీరేం టెన్షన్ పడిన అవసరం లేదు. ఇప్పుడు వరకు ఎవరైతే ఇన్లో ఉన్నారో, లోపలికి వెళ్ళున్నారో విక్టరీ విత్ యాష్లేకి, వాళ్ళందరికి కూడాను కేవైసీలు అనేటివి కంప్లీట్ అవుతూ ఉన్నాయి ఫాస్ట్గా. కాకపోతే మనం ఏమంటే ఒకదానికి కేవైసీ స్టాప్ అయ్యిందంటే రిమైనింగ్ ఉండేటటువంటి అకౌంట్స్ అన్నీ కూడా మనం రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. అన్నీ ఇది అయిపోయిన తర్వాత ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేసుకోవచ్చని వెయిట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఎవరైనా వెయిట్ చేస్తుంటే దానికి కూడా ఏం కంగారు పడొద్దు, మళ్ళీ మనకు అవకాశం వస్తుంది, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయి కేవైసీ ఒకటి పెండింగ్ ఉంది అంటే ఇప్పుడు కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, కేవైసీ చేసుకునేటప్పుడు నంబర్ ఆఫ్ టైమ్స్ మీరు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వెంట వెంటనే చేయొద్దు. 1 or 2 times try చేయండి, తర్వాత కొంచెం బ్రేక్ ఇచ్చేసేయండి. అట్లా మనం నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రెస్ చేసామంటే మనం చేసేటటువంటి లిమిట్ కంప్లీట్ అయిపోయింది, మీరు సపోర్ట్ టీమ్కి టికెట్ రైజ్ చేసుకోండి, సపోర్ట్ టీమ్ని కాంటాక్ట్ కండి అనే మెసేజ్ వస్తుంది. దాన్ని చూసి మరీ హైరాణ పడిపోతూ ఉన్నారు. ప్రతి దానికి కూడా సొల్యూషన్ ఉంటుంది, మీరు టెన్షన్ పడకుండా చేసుకోండి. కొన్ని అయితే ఐడీలు ఒక్కసారి కూడా టచ్ చేయలేదు, కానీ నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ క్లోజ్ అని చూపిస్తూ ఉంది. అది కూడా కాకపోతే ఇప్పుడు ఫ్రీగా మనకు వచ్చేటటువంటి ఏంటి అంటే, ఎప్పుడో చేసిన రిజిస్ట్రేషన్స్కి అకౌంట్స్కి ఇప్పుడు మెయిల్స్ వస్తూ ఉన్నాయి. అవి 24 అవర్స్లో మనం ఒక్కసారి మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకొని కంపల్సరీ ఆ మెయిల్ అనేది యాక్టివేట్ my అకౌంట్లోకి వెళ్ళేసి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. కానీ కొత్తగా క్రియేట్ చేస్తే వాళ్ళకి మెయిల్స్ రాలేదు అని కంగారు పడొద్దు. ఎందుకంటే మెయిల్స్ అనేదే కాదు, అక్కడ రిజిస్ట్రేషన్ కూడా మనకు అప్లికేషన్ కూడా మెంబర్ లిమిట్ అనేది ఓవర్ అనేది చూపిస్తూ ఉంది. దేనికి ప్రతిదానికి కంగారు పడకుండా హ్యాపీగా ప్రశాంతంగా ఏవైతే రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఫిల్ చేసి జాయిన్ అని నొక్కారో, యాక్టివ్ my account మెయిల్కి వచ్చిందో ఆ మెయిల్లో నుంచి ఒకసారి వెళ్ళి కేవైసీ నీట్గా కంప్లీట్ చేసేసుకోండి. ఆర్ద్రగా ఒకేసారి నేను ఇది చేయలేకపోయినాను, ఇది ఆగిపోయింది, ఈ ఫోటో అప్లోడ్ చేయలేదు, ఈ ఫేస్ తీసుకోలేదు, అందరికీ సేమ్ ప్రాబ్లమ్స్, అందరికీ సేమ్ డౌట్స్. ఎవరికి ఎవరు వీళ్ళు ఫోన్ చేశారు, స్క్రీన్ షాట్లు పెట్టాము, దీనికి రిప్లై ఇవ్వలేదు అంటే అక్కడ ఆల్రెడీ మనకు ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా టెక్స్ట్ రూపంలో వస్తుంది. కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళైతే మాత్రం ఇప్పుడు ఏం చెయ్యొద్దు, మళ్ళీ మనకు బ్యాక్ ఆఫీస్లో వస్తుంది పాపప్, అప్పుడు చేసుకోండి. ఇప్పుడు ఓన్లీ కేవైసీలు మాత్రమే కంప్లీట్ చేసుకోండి. కేవైసీ చేసుకునేటప్పుడు ఆధార్ కార్డు ఫోటో తీసి పెట్టుకోండి, కరెక్ట్గా క్రాప్ చేసి పెట్టేసుకోండి, దాంట్లో గ్యాలరీలో పెట్టేసుకోండి. దాని నుంచి ఫ్రంట్ బ్యాక్ అప్లోడ్ చేయండి, మీ సెల్ఫీ ఒకటి అప్లోడ్ చేయండి, అంతే, కేవైసీ కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకటి, మా సర్కిల్లో ఇదే కనిపించట్లేదు, యాక్టివేట్ లేదు, వెరిఫైడ్ లేదు, ఇవన్నిటి కూడా మనకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, అన్నీ కనిపిస్తాయి. ఏవైతే డూప్లికేట్ ఉన్నాయో, ఏవైతే వర్క్ కాలేదో వాటన్నిటిని కూడా రిమూవ్ చేసాము. మళ్ళీ ఫ్రెష్గా చేసుకునేటటువంటి వాళ్ళు రిమూవ్ చేశారంటే మనకు ఫ్రెష్గా చేసుకునే అవకాశాన్ని ఇస్తారనే కదా. కాబట్టి టెన్షన్ పడొద్దు. మనకి ఎవరైనా లింక్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి 10 సార్లు సతాయించి మీ దగ్గర నేను లింక్ తీసుకొని జాయిన్ అయ్యాను, నా ఐడి ఉందా పోయిందా, లేకపోతే దాని సంగతి ఏంటి, దీని సంగతి ప్రతిసారి సతాయించబాకండి. ఎందుకు అంటే అదే కాల్స్, అదే మెసేజెస్, అదే విధంగా మనకు గన 10 సార్లు ఎవరైనా టార్చర్గా అడిగారంటే మనం ఎంత సఫర్ అవుతాం చెప్పండి. అందరికి కూడా all the best. Thank you very much.